నమస్తే, welcome to Popcorn TV. రీసెంట్గా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశం మీద మన రేణుదేశాయ్ మీడియా సమావేశం పెట్టి దాని మీద కొంచెం ఫైర్ అవుతున్నారు. సో ఆ విషయాలు ఏంటో మన సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, యానిమల్ లవర్స్ అంటే ఇప్పుడు చాలామంది ఉన్నారు. సో మధ్యతరగతి వాళ్ళ మీదకి వెళ్ళి కింది స్థాయిలో చూసుకుంటే సెలబ్రిటీస్ ఎక్కువగా యానిమల్ లవర్స్ ఉన్నారు. ఇప్పుడు రేణుదేశాయ్ గారు మీడియా మీద చాలా ఫైర్ అవుతున్నారు. సో అడిగే క్వశ్చన్స్ మీద నేను చాలా అనాథ శరణాలయాలకు వెళ్తాను, నేను ఆ దాన ధర్మాలు చేస్తున్నాను, మీరు ఏం చేస్తారు అది ఇది అన్నట్టుగా. అంటే ఇప్పుడు ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశం రాంగ్ అంటారా, రైట్ అంటారా?
అంటే కుక్కల్ని చంపమని సుప్రీంకోర్టు చెప్పలే, వాడిని బహిరంగ ప్రదేశాలు తిరగకుండా వాటికి ఏమైనా షెల్టర్లు తరలించమని చెప్పింది, అంతేగాని చంపమని ఏం చెప్పలేదు కదా.
లేదు.
అది కాకపోతే ఈ జంతు ప్రేమికులు అనేవాళ్ళు వాళ్ళు చెప్పేది కొంత లాజికల్గా వాస్తవం అనిపిస్తూ ఉంటుంది, అది నిజమే కదా అనిపిస్తుంది. జంతువులు అంటే అసలు ఏంటి, ఏమేమి జంతువులు ఏమేమి కాదు.
మరి జంతువులు అంటే కుక్క ఒకటే రాదు కదా సార్, చాలా వస్తుంది.
అది మేక వస్తుంది కదా, జంతు లవర్స్ అంటే మేకను కూడా ప్రేమించాలి కదా, మరి మేకను తింటున్నారు ఎందుకు, కుక్కను ఎందుకు తింటలేదు, ఇలాంటి లాజిక్లు వస్తాయి. ఇప్పుడు Renu Desai అడిగే పాయింట్లు ఏంటంటే, రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని వాహనాల తయారీ కంపెనీలు మరి వాటిని మూసేస్తున్నారు, కంపెనీలు మూసేస్తున్నారా, ప్రమాదాలు జరుగుతున్నాయి కదా మూసేయాలి కదా అనేది ఒక పాయింట్. దోమకాటుతో మరణాలు జరుగుతున్నాయని దోమలన్నింటినీ చంపేస్తారా?
చంపుతున్నారు కదా సార్. దోమల నివారణకి గవర్నమెంట్ సమ్ ఏదో ఫాగ్ లాంటిది ఒక పొగనైతే వదులుతున్నారుగా.
అవును. మరి రేపులు జరుగుతున్నాయని మగవాళ్ళందరినీ చంపేస్తారా, ఇదో పాయింట్. మద్యం తాగి చాలామంది యాక్సిడెంట్లు చేస్తున్నారు, మరి వైన్ షాపులను మూసేస్తారా, ఇట్లాంటి ప్రశ్నలన్నీ వేస్తుందన్నమాట. ఇప్పుడు అంటే లాజికల్గా ఆలోచిస్తేనేమో లాజిక్ పరంగా కరెక్టే అనిపిస్తూ ఉంటుంది, కానీ ఏది మరి లాజిక్, ఏవి జంతువులు ఏవి కాదు, జంతు ప్రేమికులు ఆలోచించుకోవాల్సిన అంశం అది. కుక్కకి ఏంటంటే విశ్వాసం ఉన్న జంతువు కాబట్టి కొద్దిగా మనిషికి దగ్గరగా ఉంటుంది. ఇప్పుడు మన దగ్గరికి, మా ఇంట్లో కూడా ఒక కుక్క ఉంది, షీరో అని, ఇంటికి వెళ్ళగానే నా మీదకి వచ్చేస్తుంది. అదే మా ఇంట్లో ఉన్న కోడిపెట్ట నా దగ్గర రాదు. మరి కుక్క నా ప్రేమగా వస్తుంది కానీ కోడిపెట్ట రాదు. ఎందుకు రాదు అంటే సమాధానం లేదు నా దగ్గర.
ఓకే,
నేను వెళ్తే కోసి తినేస్తాడేమో, దొరకదు, పరిగెత్తాలి.
పరిగెత్తే కోడి సార్, దాని నైజం అది కదా.
అదే ఇప్పుడు పెంపుడు కుక్కలు వీధి కుక్కలని సుప్రీంకోర్టు కూడా వీధి కుక్కలనే ప్రత్యేకంగా చెప్పింది,
ఇంకోటి చంపమని చెప్పలేదు అది.
చంపమని చెప్పలా. అంటే రేబీస్ వ్యాధి ఉండదు కాబట్టి, విజృంభిస్తుంది కాబట్టి, కుక్కలు తిరగడం వల్ల రేబీస్ వ్యాధి అనేది ఉంటుంది కాబట్టి ప్రజల క్షేమం కోసం సుప్రీంకోర్టు ఆ విధంగా తీర్పిచ్చింది, చంపమని తీర్పు చెప్ప.
ఇంకోటి వీధి కుక్కల ద్వారా కూడా చాలామంది బలైన వాళ్ళు ఉన్నారు. కొంతమంది చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, దానివల్ల కూడా యాక్సిడెంట్స్ అయినాయి వాళ్ళు, చాలా సంఘటనలు మనం
యాక్సిడెంట్ చాలా అవుతాయి. మనం రోడ్డు మీద బైక్ వేసుకెళ్తాం అనుకోండి, ఇలా పరిగెట్టుకుంటూ మీదకి వచ్చేస్తుంది అది.
మరి ఆ సెలబ్రిటీస్ మీదకి వెళ్ళవు కదా అవి.
అదే
సో వాళ్ళకి ఆ తెలీదా బాధ?
ఇప్పుడు పెంపుడు కుక్కలు అంటే ఓకే అండి, పెంపుడు కుక్కల జోలికి సుప్రీంకోర్టు కూడా రాలేదు.
రాలేదు.
ఇప్పుడు పెంపుడు కుక్క కొంతమంది ఏంటంటే మనుషుల్లో కూడా వింత మనుషులు ఉంటారు నాకు తెలిసి, వాళ్ళు ఏమనాలో తెలియదు. వాళ్ళు జంతువులను అతిగా ప్రేమిస్తారు, మనుషుల్ని ప్రేమించరు.
మనుషుల్ని సాటి మనిషిని ప్రేమించినప్పుడు, ప్రేమిస్తే ఫస్ట్ నువ్వు సాటి మనిషిని ప్రేమించు, మనిషిని మనిషిగా చూడు. ఇప్పుడు మనిషిని కుక్కలా చూసామనుకోండి, కుక్కనేమో మనిషిలాగా ప్రేమిస్తే ఎట్లా కుదురుతుంది?
కరెక్ట్.
ఇప్పుడు కుక్క సావు చచ్చేటంటారు కొంతమంది.
అవును.
కుక్క బతుకు ఎందుకంటారు? కుక్క బతుకు కాదు, ఆహా కుక్క బతుకు అనుకోవాల్సి వస్తుంది.
కుక్కలు కూడా ఇప్పుడు చాలా మనిషి కన్నా ఎక్కువగా దానికే బాగా బతుకుతుంది.
అద్భుతంగా బతుకుతుంది, మనిషి కన్నా ఎక్కువగా బతుకుతుంది. కుక్క పొద్దున్నే వెళ్ళిపోయి ఇంట్లో కాఫీ పెట్టరు, టీ టిఫిన్ చేయరు, కానీ కుక్కను పట్టుకుని జాగింగ్ బయట తీసుకెళ్తారు.
వాటిని జాగింగ్కి తీసుకెళ్ళ.
అది కుక్కకి రాజ వైభోగం జరుగుతుంది కుక్క చెప్పాలంటే. అంటే పెంపుడు కుక్కలకి.
అవును.
మరి వీధి కుక్కల పరంగా చూసుకుంటేనేమో వాడి చెప్పాలి, వీధి కుక్కలు వీధి కుక్కే, పెంపుడు కుక్క పెంపుడు కుక్కే.
సో ఈ వీధి కుక్కల మీద ఇచ్చిన సుప్రీంకోర్టు ఆదేశం మీద రేణుదేశాయ్ ఇంత ఫైర్ అవ్వడం అవసరం అంటారా?
అంటే జంతు ప్రేమికులు అనేవాళ్ళు ఈ మధ్యకాలంలో ఎక్కువ అయ్యారండి. వాళ్ళు ఏ చిన్న జరిగినా పెటా అని ఇప్పుడు అమల అక్కినేని అమల గారు
తను కూడా యానిమల్ లవరే. సో తను ఎప్పుడు ఇలాంటివి న్యూస్ పెట్టలేదు కదా, తను ఎప్పుడు ఇలాంటివి న్యూస్
అదే సో Renu Desai గారి మాటలు బట్టి మనం ఏంటంటే రష్మి యాంకర్ రష్మి గారు ఉందంటారు. ఇలాంటి కొంతమంది జంతువులను ప్రేమిస్తారు బాగా. మరి వాళ్ళ కోణంలో వాళ్ళు చంపేస్తారు కుక్కలు అంటే మాట్లాడుతున్నారు వాళ్ళు ఆవేశంగా.
చంపేయట్లేదు కదా సార్, ఇక్కడ పాయింట్ అదే కదా. ఇప్పుడు ఇక్కడ చంపేయట్లేదు, వాటిని తీసుకెళ్ళి ఒక ప్రదేశానికి తరలించమంటున్నారు.
నేను అనేది ఏంటంటే కుక్కల గురించి ఇంత ఆలోచించే బదులు కాస్త మనుషుల గురించి కూడా ఆలోచించమని చెప్తా నేనైతే. ఫస్ట్ మనిషి మనిషిగా పుట్టాం కాబట్టి మన ప్రయారిటీ మనకు ఉంటుంది. ఇప్పుడు అమెరికా వెళ్ళామనుకోండి, మన ఆంధ్ర వాళ్ళు అనే కోణంలో ఉంటారు కదా, మన ఆంధ్ర వాళ్ళు అందరూ దగ్గర అవుతూ ఉంటారు. అలాగే నీవు చూసుకున్నప్పుడు ఒక ఇంటి పేరు గల వాళ్ళు ఒక ఇది అవుతారు. కానీ మనుషుల్ని మాత్రం దూరంగా చూసుకుంటూ కుక్కల్ని మాత్రం దగ్గర తీసేవాళ్ళు ఉంటారు. సాటి మనిషిని ప్రేమించకుండా సాటి మనిషికి ఇప్పుడు మామగారేమో దగ్గుతూ ఉంటారు ఇంట్లో జబ్బుతో, ఆయన డాక్టర్ దగ్గర తీసుకెళ్ళరు. కుక్కకి చిన్న ఇది జరిగితే దానికి వ్యాక్సినేషన్ అని లేకపోతే డాక్టర్ దగ్గరికి కానీ కారులో ఎక్కించుకుని మరీ తీసుకెళ్తారు. అది అట్ the same time ఏంటంటే మామగారిని కూడా అలాగే చూడండి. ఇప్పుడు తల్లిదండ్రులు వృద్ధాశ్రమాలు పెడుతున్నారు వాళ్ళు చాలామంది, నెల కిందని కట్టేస్తున్నారు, వాళ్ళని ఏం పట్టించుకోరు.
అవును.
కానీ కుక్కకి రాజవైభోగం, కుక్క పడుకోవడానికి మంచిది, ఇట్లా ఉండకూడదంట నేను.
నేనేమనుకుంటున్నాను, వాళ్ళ పర్సనల్ ఒక యాక్ట్ అనేమంటారు ఆనందం కోసము సో కుక్కలని పెంచుకుంటారనే అనుకుంటాను సార్. వాళ్ళకి ఏదో యానిమల్ లవర్ అన్న ఒక పేరు ట్యాగ్ పెడతారు, కానీ వాళ్ళ పర్సనల్ ఆనందాల కోసమే కదా.
చూసేవాళ్ళు ఏమంటారు, అబ్బా కుక్కని ఎంతగా ప్రేమిస్తుంది ఈవిడ, కుక్కనే ఎంతగా ప్రేమించిందంటే ఇంకా ఇంకా భర్తను ఎంతగా ప్రేమిస్తుంది, పిల్లల్ని ఎంతగా ప్రేమిస్తుంది అనుకుంటారు.
మనుషులు ఇంకెంత బాగా ప్రేమిస్తారు.
అంటే ఆవిడంటే ఆడవాళ్ళనే కాదు, మగవాళ్ళు కూడా కుక్కను ప్రేమించేవాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఇక్కడ ఎక్కువ మంది మనకు మహిళలే కనిపిస్తున్నారు.
అవును.
ఎందుకు అర్థం కావట్లేదు నాకు. అమల గారు మహిళే, Renu Desai మహిళే, రష్మి మహిళే.
అవును.
ఇట్లా ఎక్స్పోజ్ అయ్యేవాళ్ళు బయటకు వచ్చి కుక్కల ప్రేమికులని బయటకు వచ్చేవాళ్ళు అందరూ ఎక్కువ మహిళలే ఉన్నారు.
మరి వీళ్ళు ఎందుకు అట్లా పురుషులను ద్వేషిస్తారా, లేకపోతే వీళ్ళు కుక్కలు ప్రేమిస్తున్నారంటే పురుషులను ద్వేషిస్తారా అంటే అది లేదు కదా.
మరి రేణుదేశాయ్ గారు అనిమల్ లవర్, మరి చికెన్ మటన్ తింటారా సార్?
జంతు ప్రేమికులు అందరూ మరి నాన్ వెజిటేరియన్ తింటారా లేదా అనేది నాకు తెలియదు. జంతు ప్రేమించే వాళ్ళందరూ మానేయాలని నిజంగా చెప్పాలి, మానేయాలి.
అవును. మరి ఇంకోటి, తను ప్రెస్ మీట్లో కూడా నేను వీధి కుక్కలన్నీ పెంచుకుంటాను అంటున్నారు.
శాకాహారులు మాత్రమే ఉండాలి.
సో అది ఎంతవరకు కరెక్ట్ అంటే ఎన్ని కుక్కలను పెంచుకుంటారు?
అదే ఇప్పుడు మన దేశంలో వస్తే ఇట్లా ఉంది. ఇప్పుడు కొరియా వెళ్ళామనుకోండి, ఇప్పుడు మనం మేకలను తింటున్నాం ఇక్కడ. కొరియాలో కుక్కల్లో డాగ్ స్ప్రింగ్ రోల్స్ అని ఉంటాయంట. మా ఫ్రెండ్ చెప్తే కొరియా వెళ్ళి ఏం తెచ్చావు బాబు అంటే, ఏదో సిల్వర్ ఫాయిల్ కోసం వెళ్తే అక్కడ స్ప్రింగ్ రోల్స్ ఉన్నాయి, డాగ్ స్ప్రింగ్ రోల్స్ అవి ఉన్నాయి అని చెప్తున్నాడు. ఇప్పుడు ఈ వీధి కుక్కలు బాగా పెరిగిపోతే ఈ మటన్ కింద అమ్మేసినా అమ్మేస్తారు.
అంతే కదా.
కొన్ని హోటల్స్ మీద విమర్శలు కూడా వచ్చినాయి. ఇప్పుడు సుప్రీంకోర్టు అయితే తీర్పు మీద సుప్రీంకోర్టు తీర్పు తప్పు పట్టడం కరెక్ట్ కాదు. అది సుప్రీంకోర్టు తీర్పు తప్పు పట్టడం అనేది కోర్టు తీర్పుల మీద మనం ఎప్పుడు వ్యాఖ్యానం చేయకూడదు. అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అవుతుంది. కాకపోతే మరి ఈవిడ రేణుదేశాయ్ గారి ప్రెస్ మీట్ ఆంతర్యం ఏంటో నాకు తెలియదు, కానీ జనరల్గా ఏంటంటే కుక్కను ప్రేమించడం తప్పులేదు, అట్ the same time మనుషులను కూడా అంతే ఇదిగా ప్రేమించమని చెప్తాను నేను.
సార్ మరి ఇప్పుడు ఈ వీధి కుక్కలని తగ్గించాలంటే మార్గం ఏంటంటారు సార్?
ఇప్పుడు వీధి కుక్కలే కాదు, కోతులు కూడా జంతువులే కదా. కానీ కోతి చంపితే పాపం అని చెప్పి కోతి వాటిని ఏమంటలే జనాల వాళ్ళలో. కోతికి పొరపాటున చచ్చిపోయింది అనుకోండి, దానికి సమాధి కట్టేస్తున్నారు. కోతులకి కుక్కలు కూడా సమాధులు కట్టే పరిస్థితులు వచ్చేటట్టుగా ఉన్నాయి చూస్తుంటే. అవి సంతానాన్ని ఉత్పత్తి ఎక్కువ చేస్తూ ఉంటాయండి. కోతి కుక్కలు కూడా అంతే పరిస్థితి, ఎక్కువ సంతానం ఉత్పత్తి చేస్తూ ఉంటాయి. వాటికి ఏమైనా పోనీ సంతాన నిరోధకం సంబంధించిన ఏమైనా ఇంజక్షన్లు చేసుకుంటే బెటర్ ఏమో. ఇప్పుడు కోతుల్ని మొన్న మా ఊళ్ళో కూడా ఊరి నిండా దాదాపు ఒక 1000 కోతులు ఉన్నాయి. వాడు ఒక్క కోతికి 100 200 ఎంత పే చేసుకుని వాటిని అడవిలో వదిలిపెట్టి వచ్చారట,
ఇది ఒక మార్గం.
అట్లా వదిలిపెట్టి వచ్చారు. ఈ కుక్కలకి ఉండటానికి అడవిలో ఉండవు కదా కుక్కలు, ఉంటే జనారణ్యంలో ఉండాలి తప్పితే మార్గం లేదు. కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళు పట్టుకొచ్చేసి వాటిని చంపడం కాకుండా వాటికి ఏమైనా వ్యాక్సినేషన్ చేసుకుని పిల్లలు పట్టకుండా సంతానం ఉత్పత్తి లేకుండా చేస్తే కొంతవరకు బెటర్ అవుద్దామనే ఉద్దేశం. ఇప్పుడు బెంగళూరులో విపరీతంగా ఉంటాయండి కుక్కలు.
ఓకే.
మరి అక్కడ ఎందుకు పెరుగుతుంది అంటే మరి అక్కడ గవర్నమెంట్ వాటిని పట్టించుకోవట్లే. ఇక్కడికన్నా అక్కడ జంతు ప్రేమికులు ఎక్కువ ఉన్నారో మరి ఏం తెలియదు, కానీ బెంగళూరులో ఎక్కడ చూసినా కుక్కలే ఉంటాయని చెప్తారు.
సార్, వీధి కుక్కల వల్ల బలయ్యేది చిన్న మధ్య తరగతి వాళ్ళే. సో సెలబ్రిటీస్ ఏం బలవు. సో వీళ్ళు అక్కడ కూర్చొని ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది నా ఉద్దేశంలో అయితే కరెక్ట్ కాదేమో.
దీని మీద నేను వ్యాఖ్య చేస్తే మళ్ళీ ఇంకో రకంగా వెళ్తుంది.
ఓకే.
ఇప్పుడు మీరు అన్నట్టు పాయింట్ ఉంది దాంట్లో.
వీళ్ళకేం ఇబ్బంది లేదు. వాళ్ళు ఏంటంటే కార్లో తిరుగుతారు వాళ్ళు.
అంటే వీళ్ళు కార్లలో వస్తారు, తిరుగుతూ ఉంటారు.
వాళ్ళ కుక్క వెంటపడాల్సిన పని లేదు వాళ్ళకి. కుక్కల వల్ల బాధ్యత పైన జనం అయితే మాట్లాడతల్లా. మా కుక్కల వల్ల మేము ఇబ్బంది పడుతున్నామని జనం అంటే అది వేరే విషయం. జనం అంటలా, జనం తరపున వీళ్ళు వకాల్తా పుచ్చుకుని మాట్లాడుతున్నారు. కొంతమంది ఏంటంటే ఫ్యాషన్ కోసం కూడా జంతు ప్రేమికులని ఒక ట్యాగ్ లైన్ పెట్టుకుని మాట్లాడేవాళ్ళు ఉంటారు. అబ్బా జంతువులు అంటే ఎంత ప్రేమ అనుకుంటూ ఉంటారు. కానీ జంతువులు ఎంతగా ప్రేమించే వాళ్ళలో కూడా నేను చాలామంది చూశాను, రాక్షస ప్రవృత్తి కూడా కొంతమందిలో ఉంటుంది. జంతువులు మాత్రం బ్రహ్మాండంగా ప్రేమిస్తారు, కానీ లోపల
మనుషుల దగ్గరకు వచ్చేసరికి రాక్షస
రాక్షస ప్రవృత్తి ఉంటుంది వాళ్ళకి. మరి ఇదేంటో అర్థం కాదు నాకు. వాళ్ళలో రెండు రకాల మెంటాలిటీలు ఏంటో అర్థం కాదు. ఏదేమైనా కుక్కలు, పెంపుడు కుక్కలు కానీ ఈ కుక్కలకి ఏంటంటే విశ్వాసం ఎక్కువ కాబట్టి ఇప్పుడు చంపమని ఎవరు చెప్పట్లేదు. Renu Desai గారు కొన్ని పెంచుకుంటారు, మీకు వీలుంటే మీరు కూడా పెంచుకోండి. జనం కూడా కొంతమంది ప్రేమికులు ఎక్కువ మంది ఉంటున్నారు కాబట్టి వీధి కుక్కలు ఇప్పుడు కొన్ని కుక్కల్ని పెంచుకోవడం ఎందుకు, అక్కడ బ్రీడ్ పెట్టుకుని దీనికి పెద్ద ఈ మధ్య అనగనగా ఒక రాజు అనుకుంటా సినిమాలో, ఇది ఏ కుక్క అంటే గోల్డెన్ రిట్రీవర్ ఏదో చెప్తుంది, మీ దగ్గర బ్లాక్
కుక్కలో కూడా గాడ్, డిఓజీ డాగ్ అంటే GOD God అంటే
GOD God అని చెప్పడం కానీ, నీ కుక్క బ్రీడ్ ఏదంటే ఆ బ్రీడ్ చెప్పడం కానీ, ఈయనేమో బ్లాక్ డాగ్ అని చెప్పడం కానీ,
లక్షలు ఖర్చు పెడుతున్నారు సార్ కుక్కల కోసం.
అదే లక్షలు ఖర్చు పెడుతున్నా కరెక్టే.
మరి ఆ లేని వాళ్ళకి అదే సహాయం చేయొచ్చుగా.
రేట్ ఎక్కువ అయ్యింది కాబట్టి దాని వాల్యూ కూడా పెరిగిపోతుంది కుక్కకి. అదే వీధి కుక్కని ఎవడు పట్టించుకుంటాడు చెప్పండి, వీధి కుక్కని ఎవడు పట్టించుకుంటాడు? కాబట్టి Renu Desai లాంటి వాళ్ళు అట్లా ఏమైనా కొంత వాళ్ళు సంస్థ పెట్టుకుని ఏదన్నా వీధి కుక్కలకి ఒక ఉపాధి మార్గం సంరక్షణ కోసం ఏదైనా ఏర్పాటు చేసుకుంటే బాగానే ఉంటుంది. అది అంతవరకు బాగానే ఉంటుంది. కానీ నేను చెప్పేది ఏంటంటే మనుషులను కూడా ప్రేమించండి, కుక్కల్ని ప్రేమించినట్టుగా పెంచేవాళ్ళు మనుషులను కూడా ప్రేమించమని చెప్తాను నేనైతే.
Okay sir, thank you. So మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.